మొబైల్ రీఛార్జ్లు, మూవీ టికెట్స్ బుకింగ్ ఇలాంటి అన్ని రకాల అవసరాలకే ICICI Bank pockets అని చెప్పేసి ఒక అప్లికేషన్ని రిలీజ్ చేసింది. సో ఈ పర్టికులర్ అప్లికేషన్ వచ్చేటప్పటికి ఐసిఐసిఐ బ్యాంక్లో అకౌంట్ లేకపోయినా కూడా మనం ఫ్రీగా ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ అనే బటన్ని మనం ట్యాప్ చేసేసి మన పాకెట్స్ ఐడి, యూజర్ నేమ్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో వన్స్ లాగిన్ అయిన తర్వాత సెండ్ మనీ ఆప్షన్ ద్వారా మనం ఎవరికైనా కానీ అమౌంట్ని మన ఫ్రెండ్స్ పంపించవచ్చు. మొబైల్ అలాగే మొబైల్ రీఛార్జ్ అనే ఆప్షన్ ద్వారా మనం మొబైల్స్ రీఛార్జ్ చేసుకోవచ్చు. పే బిల్స్ అనే ఆప్షన్ ద్వారా వాటర్ బిల్స్, కరెంట్ బిల్స్ ఇలాంటి అన్ని రకాల బిల్స్ని పే చేసుకోవచ్చు. అలాగే మూవీ టికెట్స్ ద్వారా మనం ఫిల్మ్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. యాడ్ ఫండ్స్ అనే ఆప్షన్ ద్వారా మనం ఈ పర్టికులర్ వాలెట్ అప్లికేషన్లోకి ఇంటర్నెట్ బ్యాంకింగ్ కావచ్చు, అన్ని రకాల అదర్ బ్యాంకుల నుంచి అమౌంట్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే రకరకాల డీల్స్ అంటే ఆఫర్స్ ఇలాంటివి, అలాగే డిపాజిట్స్, ఇలా అన్ని రకాల ఆప్షన్స్ దీంట్లో మనకి డీటెయిల్గా అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఈ పట్టి అలాగే మనం ఒక వర్చువల్ కార్డును కూడా, అంటే రియల్ కార్డును కూడా దీంట్లో ఆర్డర్ చేసేసి తెప్పించుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు for example pocket physical card అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూసారా. సో ఈ ఆప్షన్ ద్వారా మనం apply for pocket physical card అని చెప్పేసి బటన్ మనం ట్యాప్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనం కోరుకున్న అడ్రస్కి ఈ పాకెట్ డిజిటల్ కార్డు అనేది ఆర్డర్ పెట్టబడుతూ ఉంటుంది.